Please do subscribe to Prajabheri News Channel.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం. రేపు జరిగే బంద్ను విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం. ఇవ్వాలి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ను, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ను కల్పించాలని చెప్పేసి రేపు తలపెట్టినటువంటి రాష్ట్ర వ్యాప్త బంద్కు పీడిఎస్ విద్యార్థి సంఘం సపోర్ట్ చేస్తుంది, సంపూర్ణంగా మద్దతు ఇస్తుంది. రేపు బంద్లో కూడా పాల్గొంటుంది. అదేవిధంగా నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా విద్యా సంస్థల్ని ఈరోజు బంద్కు పిలిపించినాం. రేపు విద్యా సంస్థలు కూడా ప్రైవేట్ యాజమాన్యాలు కానీ గవర్నమెంట్ కానీ ఎక్కడికక్కడ బంద్ను ఈరోజు నిర్వహించాలి, బంద్లో పాల్గొనాలి, స్వచ్ఛందంగా బంద్ పాటించాలని మేము వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు జనాభాకు తగ్గటువంటి రిజర్వేషన్లు ఈరోజు అమలు కావడం లేదు. దీనివలన చాలామంది బీసీ సోదరులు ఈరోజు ఉన్నత అది రాజకీయ రంగంలోనైనా కానీ, విద్యా రంగంలోనైనా కానీ, ఉద్యోగ రంగంలో ఈరోజు మొత్తము వాళ్ళకు సంబంధించినటువంటి రిజర్వేషన్ లేక అనేక అవకాశాలు ఈరోజు కోల్పోతున్నారు. వెంటనే ఏదైతే ఆ గవర్నర్ దగ్గర కానీ రాష్ట్ర ప్రభుత్వ దగ్గర ఉన్నటువంటి బీసీ రిజర్వేషన్ బిల్లును వెంటనే ఆమోదించాలి. ఇది ఓన్లీ రాజకీయ రాజకీయాల్లోనే కాకుండా ఈరోజు ఎడ్యుకేషన్లో, అదేవిధంగా ఉద్యోగ రంగాలలో కూడా ఈ నలభై రెండు శాతంని రిజర్వేషన్ ఈరోజు అమలు చేయాలని, లేనిచో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ఉద్యమం ఎట్లయితే పోరాటం చేసినామో ఈరోజు బీసీలకు రిజర్వేషన్ సాధించే వరకు కూడా అంత పెద్ద ఉద్యమం కూడా ఈరోజు మేమంతా కూడా తీసుకొస్తాము. రేపు జరిగే బంద్లో ప్రతి ఒక్కరు కూడా ఈరోజు పాల్గొని విద్యని విజయవంతం చేయాలని మేము విద్యార్థులకు, ప్రజలకు ఈరోజు పిలుపునిస్తున్నాం.